Praise Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని వాక్యం సెలవిస్తా ఉంది. ఈ లోకంలో అనేక పర్యాయాలు మనం మనుషుల మీద ఆధారపడతా ఉంటాం. మనుషుల్ని నమ్మడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. వాళ్ళు ఎంత మోసం చేస్తున్నారని తెలిసినా, వాళ్ళు మనల్ని ఎంత పక్కన పెట్టాలని చూస్తున్నారని తెలిసినా, వారు మన స్థితిగతులు చూసి ప్రేమిస్తున్నారని తెలిసినా, వారు మన పరిస్థితులను బట్టి మనల్ని ప్రేమించేవారుగా ఉన్నారని తెలిసిన, అనేక పర్యాయాలు బాధించబడుతూ, అవమానించబడుతూ, అనేక పర్యాయాలు త్రొక్కబడుతూ ఉన్నప్పటికీ కూడా మానవుని యొక్క స్వభావం ఎలా ఉంటుందంటే మనుషుని మీద ఆధారపడటానికే ప్రయత్నం చేస్తుంది. నా వారు, నా వాళ్ళు అనేటువంటి స్వభావం. సో వాక్యం సెలవిస్తుంది, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. నీ దేవుడు ఎలాంటి వాడంటే నీ పరిస్థితి చూసేవాడు కాదు, నీ స్థితిగతులు చూసేవాడు కాదు, నీకు వెనకింద ఏముందో చూసి నిన్ను ప్రేమించేవాడు కాదు. నీకేమున్నా లేకపోయినా, నువ్వెవరువైనా, నీ స్థితి ఏదైనా, బహుశా ఈ మాటలు వింటున్నటువంటి నీవు ఒంటరిగా ఉన్నావా, బాధలో ఉన్నావా, దుఃఖంలో ఉన్నావా, విడిచిపెట్టబడిన స్థితిలో ఉన్నావా, తృణీకరించబడిన స్థితిలో ఉన్నావా? అయితే రా, నేను పరిచయం చేస్తున్నటువంటి దేవుడు నీ ప్రతి పరిస్థితుల్లో నీకు తోడుగా ఉండి నిన్ను ఆదరించేటువంటి దేవుడుగా ఉన్నాడు. సో మనుషులు కాదు కానీ దేవుడు మన జీవితంలో అతి ముఖ్యమైనటువంటి పాత్ర. దేవుడిని ఆధారంగా చేసుకొని ఈ జీవితాన్ని సంతోషంగా గడుపుదాం. Praise the Lord.